గీతా సౌరభాలు కార్యక్రమానికి పునఃస్వాగతం. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్ట్యమస్వర్గ్యం అకీర్తికరమర్జున. గీతాచార్యుడు ఈ విధంగా చెప్పాడు. అర్జున, ఈ విపత్కరమైనటువంటి సమయంలో ఆర్యధర్మ విరుద్ధము అపకీర్తిదాయకము అయినటువంటి నరకప్రాప్త హేతువు అయినటువంటి ఇటువంటి వ్యామోహమునకు నీకు ఎందుకు ఏర్పడింది? ఇప్పుడు మనం కరెక్ట్గా యుద్ధభూమిలో ఉన్నాము, యుద్ధానికి సంసిద్ధులై ఉన్నాము. ఇటువంటి సమయంలో నీకు ఇటువంటి ఏదైతే వ్యామోహం అనేది ఉన్నదో, గురువుల మీద బంధువుల మీద వ్యామోహం ఏదైతే ఉన్నదో అది ఎందుకు ఏర్పడిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి గీతాచార్యుల వారు ఈ విధంగా చెప్పారు.